సెప్టెంబర్ 17 ఎగ్జాంపుల్ తీసుకోండి. ఎంఐఎంకి భయపడి ఎంఐఎం వాళ్ళ కోపం వస్తుందని నీ ఏ నోటితో అయితే నువ్వు సెప్టెంబర్ 17 తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో వచ్చిన మరుక్షణమే మేము అఫీషియల్గా జరుపుతున్నాం. మరి పక్కన మహారాష్ట్ర జరుపుతుంది, కర్ణాటక జరుపుతుంది, మరి నీకేమైంది? తెలంగాణ 6 దశాబ్దాల పోరాటం తర్వాత 1200 మంది అమరవీరుల త్యాగంతో వచ్చిన తెలంగాణలో మీరెందుకు జరపరు సెప్టెంబర్ 17 అధికారికంగా? మరి ఎన్ని ద్వంద్వ నీతి కాకపోతే ఎన్ని నాలుకలు మీకు? కొండ నాలుకతో సహా ఓ 10 నాలుకలు ఉన్నాయి కేసీఆర్ గారు మాటలు. కాబట్టి ప్రజలు గ్రహిస్తున్నారు.
సో ఆంధ్రలో కలిసినప్పుడు సెప్టెంబర్ 17 రజాకారుల కోసం జరపాలి, కానీ తెలంగాణ వచ్చింది జూన్ 2 కదా మనకు, అందుకే అది జరుపుతున్నాను ఓ మాట కూడా చెప్పారు గతంలో.
వారు ఏదన్నా సమర్థించుకోవడానికి మాట్లాడతారండి. ఏ నోటుతో అయితే మేనిఫెస్టోలో పెట్టి, ఏ నోటుతో అయితే సెప్టెంబర్ 17 అధికారికంగా జరుపుతామని చెప్పారు, వెనకపోయిండు. ప్రజలు గమనిస్తున్నారు కదా. అదే భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చిన తక్షణం వచ్చే మొట్టమొదటి సెప్టెంబర్ 17 అధికారికంగా జరుపుతుంది.
మత చర్చ కోసమే సెప్టెంబర్ 17 అని అంటే
ఇప్పుడు మతం మేము సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. త్రిబుల్ తలాక్ ఎవరి గురించి చేశారండి? ఎక్కడ మతం ఉంది? ఎక్కడన్నా భారతీయ జనతా పార్టీ రాష్ట్రాల్లో మత కలాలు ఉన్నాయా? మొన్నటిది మొన్నటి కూడా ఎవరు చేశారు? ఎవరు ప్రేరేపించారు? ఎవరు మాట్లాడారు? ఒక 15 నిమిషాల టైం ఏంటి, మేము ఏం చేస్తాం ఎవరు చెప్పారు? మరి అయ్యన్నా అంటే పోయినాయా, జరిగిపోయినాయా అంటే చరిత్ర మొత్తం మర్చిపోతారా?
అది ఎప్పుడో జరిగిపోయిన సమయం కదా.
మీరు చేసేదంతా మంచిదా?
తెలంగాణ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్న సందర్భంలో.
తెలంగాణ కొరకు ఒక్కడ డెవలప్ కావట్లేదు, అది భారతదేశంలో అంతర్భాగం. హైదరాబాద్ దానికి అంతా విశ్వ నేపథ్యం ఉంది, విశ్వనగరంగా అభివృద్ధి చెందుతుంది. దానికి కేంద్ర ప్రభుత్వ అనేక రకాల సంస్థలు మొదట తెలంగాణ రాకముందు నుంచి కూడా ఉన్నాయి, వస్తున్నాయి, అభివృద్ధి చెందుద్ది. మనం మంచి సైంటిస్టులు ఉన్నారు, డిఆర్డిఓ ఎక్కడి నుంచే ఉంది, బ్రహ్మోస్ లాంటి అస్త్రాలను మనం స్వయం సమృద్ధితో చేసుకుంటాం. దేశ రక్షణ మీద కూడా కామెంట్ చేస్తారు, చైనాకి సపోర్ట్ చేసేటట్టు మాట్లాడతారు, చైనా చాలా బాగుంది మనకంటే. ఎవరైనా మాట్లాడతారా?
నిన్న కూడా నిన్న ప్రెస్ మీట్లు కూడా అదే మాట్లాడుతుండగా.
ఎట్లా మాట్లాడతారంటే దేశం ఎవడన్నా ఒక దేశహితంగా మాట్లాడాలి కానీ నీ తప్పుడు రాజకీయాల కొరకు, నీ స్వార్థ రాజకీయాల కొరకు, నీ హిడెన్ ఎజెండా కొరకు దేశాన్ని ప్రణంగా పెట్టి మాట్లాడతావా? అది దేశహితంగా ప్రధానమంత్రి ఎవరున్నా సరే అందరం ఒకటే ఒకే టోన్లో ఉండాలి. పాకిస్తాన్ సంతోషపెట్టేట్టు కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది, చైనా సంతోషపెట్టేట్టు కేసీఆర్ మాట్లాడింది. ఇది ఎక్కడ మాట్లాడి ఈయన మాట దేశకి నేత అట. ఇప్పుడు బయలుదేరిండు, తెలంగాణను ఉద్ధరించిండు, దేశాన్ని ఉద్ధరించిండు.